అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ చెప్తున్నా, మీరు చూస్తూనే ఉండండి, అతిపెద్ద స్కామ్ బయటికి రాబోతుంది. ఎస్, దాదాపు బయటకు వచ్చేసింది. ఆధారాలు స్వీకరిస్తున్నారు. స్వీకరించిన తర్వాత అందరికీ కళ్ళు చెదిరిపోయే స్కామ్ ఒకటి బయటకు వస్తుంది. ఎస్, ఢిల్లీని మించిన లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్లో జరిగింది. మీకు ఎవరికైనా తెలుసా ఢిల్లీని మించిన లిక్కర్ స్కామ్ అదేందో చూద్దాం. నాలుగు వేల కోట్లు దేశం దాటించేశారు. రెండు వేల కోట్లను దుబాయ్కి తరలించిన సునీల్ రెడ్డి. ఏపీతో పోలిస్తే ఢిల్లీ మద్యం స్కామ్ నీటి పొట్టంతే. ఐదేళ్లలో పద్దెనిమిది వేల కోట్లు దుర్వినియోగం. ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణంపై ఈడీ దర్యాప్తు చేయాలి. లోక్సభలో తెదేపా పార్లమెంటరీ పార్టీ నేత శ్రీకృష్ణదేవరాయలు డిమాండ్. ఆంధ్రప్రదేశ్ వైకాపా ప్రభుత్వం మద్యం వ్యాపారంలో ఢిల్లీని మించిన కుంభకోణం జరిగింది. దీన్ని తెదేపా పార్లమెంటరీ పార్టీ నేత లావు శ్రీకృష్ణదేవరాయలు ఆరోపించారు. ఏపీ కుంభకోణంతో పోలిస్తే ఢిల్లీ స్కామ్ నీటి బొట్టంతే అని వ్యాఖ్యానించారు. ఐదేళ్లలో రాష్ట్రంలో తొంభై తొమ్మిది వేల కోట్ల మద్యం వ్యాపారం జరిగితే అందులో పద్దెనిమిది వేల కోట్లు దుర్వినియోగం అయ్యాయని పేర్కొన్నారు. ఇవే కాకుండా మరో నాలుగు వేల కోట్లు బినామీ పేరుతో దుబాయ్, ఆఫ్రికాకు తరలించినట్లు ఆరోపించారు. ఇందులో హైదరాబాదుకు చెందిన ఓ మౌలిక వసతుల కంపెనీ పేరుతో ఎన్ సునీల్ రెడ్డి అనే వ్యక్తి రెండు వేల కోట్లు దుబాయ్కి తరలించారని ధ్వజమెత్తారు. లావాదేవీలపై ఈడీ దర్యాప్తు జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆయన సోమవారం లోక్సభలో ఫైనాన్స్ బిల్లుపై జరిగిన చర్చలో మాట్లాడారు. అశాస్త్రీయ విభజన, ఆర్థిక అవకతవకలు. ఆంధ్రప్రదేశ్ను అశాస్త్రీయంగా విభజించారు. రాష్ట్ర విభజన జరిగినప్పుడు పదహారు వేల కోట్ల రెవెన్యూ లోటు ఉంది. రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగు మధ్యకాలంలో జీడిపి వ్యవసాయ రంగం వాటా పదిహేడు శాతం నుంచి పద్నాలుగు శాతంకి తగ్గిపోతే ఏపీలో మాత్రం ఇరవై నాలుగు శాతం నుంచి ముప్పై ఐదుకి పెరిగింది. అంటే రాష్ట్రం వ్యవసాయ రంగంపై ఆధారపడటం పెరిగిపోయింది. ఇదే సమయంలో సేవా రంగం వాటా యాభై ఒక్క శాతం నుంచి నలభై ఒక్కకి పడిపోయింది. అందువల్ల కేంద్రం రాష్ట్రం అడుగుతున్న రెవెన్యూ లోటు భర్తీ చేయాలి. అశాస్త్రీయంగా జరిగిన రాష్ట్ర విభజనే కాకుండా గత ఐదేళ్ల ప్రభుత్వంలో జరిగిన ఆర్థిక అవకతవకలు కూడా రాష్ట్ర ఇబ్బందులకు కారణమని ఆయన పేర్కొన్నారు. బాహుబలి, పుష్పను మించిన వసూళ్లు. బాహుబలి, త్రిబులారు, పుష్ప సినిమాలు పదిహేడు వేల కోట్ల నుంచి రెండు వేల కోట్ల వరకు వసూలు చేశాయి. ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్లలో మద్యం పేరిట అంతకు మించే వసూళ్లు జరిగాయి. ఈ కుంభకోణం పరిణామమే పార్లమెంటులో కూడా కనిపించింది అని చెప్పేసి ఆయన పార్లమెంటులో మాట్లాడడం జరిగింది. జనరల్గా ఈ కుంభకోణంలో అసలు ప్రధానంగా ఏం జరిగింది అంటే, చిన్న పిల్లలకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఈ స్కామ్ చేశారనేది ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా నేను క్లియర్గా చెప్తాను, వినండి. ఇప్పుడు ఈయన సినిమా టాపిక్ మాట్లాడాడు కాబట్టి సినిమా టాపిక్లోనే అందరికీ అర్థమయ్యే విధంగానే మాట్లాడతా. జనరల్గా ఒక సినిమాకి ఏంటి ప్రీ ప్రొడక్షన్, యాక్చువల్గా ఈయన పార్లమెంట్లో కూడా మాట్లాడాడు ఈ విషయము, అది మీ అందరికీ అర్థమయ్యే విధంగా మాట్లాడతా, ఎక్స్ప్లెయిన్ చేస్తా.
సినిమాలో pre production, production, distribution, collection ఈ నాలుగు అంశాలు ప్రధానమైన అంశాలు. అయితే ఇదే నాలుగు అంశాలు కూడా ఈ మద్యం స్కామ్లో క్లియర్గా క్లియర్గా ఉపయోగించారు. అది ఎలా ఉపయోగించారంటే, first of all Jaganmohan Reddy రెండు వేల పంతొమ్మిదికి ముందు జనాల దగ్గరికి వెళ్ళి, అంటే పాదయాత్రలోనూ తర్వాత జనాల్ని ఓదార్పు యాత్రలోనూ అనేక అనేక యాత్రలు చేసినప్పుడు ఆయన క్లియర్గా ఏం చెప్పడం జరిగింది, నేను మద్య నిషేధం చేస్తున్నాను, మద్యాన్ని నిషేధిద్దాము, ఆంధ్రప్రదేశ్లో మద్యాన్ని నిషేధిస్తాం, మద్యాన్ని తాగి పేదవాడు చాలా ఇబ్బందులకు గురవుతున్నాడు, మధ్యతరగతి వాడు చాలా చితికిపోతున్నాడు అని చెప్పేసి ఏవో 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 మాట్లాడాడు. అయితే ప్రజలు నమ్మి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇచ్చారు. అధికారం ఇచ్చిన తర్వాత ఇక మద్యం విషయానికి వస్తే ఏం చేశాడు, ఒక పనికి మాలిన ఆలోచన. ఇది ఎవరిచ్చారో నాకు తెలియదు, ఎవరు సజ్జల రామకృష్ణ ఇచ్చాడో తెలియదు, రోజా ఇచ్చేదో, అంబడి ఇచ్చాడో తెలియదు, కొడాలి నాని ఇచ్చాడో తెలియదు, రజనీ ఇచ్చింది ఎవరిచ్చారో తెలియదు. కానీ ఏంటి ఆలోచన, పేదవాడు తాగడానికి వీలు లేనంత విధంగా ధరలను పెంచేస్తే పేదవాడు తాగడు కదా అనే అంశాన్ని, ఇదొక పనికిమాలిన ఆలోచన అండి. ఈ ఆలోచన ఎవరిచ్చారో తెలియదు, సరే ఆలోచన ఇచ్చారు. ఇక ప్రీ ప్రొడక్షన్ అయితే ప్రీ ప్రొడక్షన్ దగ్గరికి వస్తే వీళ్ళు ఏం చేశారు, Jaganmohan Reddy and co, Jaganmohan Reddy and company అంటాను నేను, జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ వీళ్ళు డైరెక్ట్గా మద్యం తయారు చేసే కంపెనీల దగ్గరికి వెళ్ళారు. కంపెనీల దగ్గరికి వెళ్ళి మేము రేట్లు పెంచుతున్నాం, మద్యం ధరలు మా రాష్ట్రంలో పెంచుతున్నాం, సో మాకు ఈ రేటుకి మద్యం కావాలి అని చెప్పేసి వీళ్ళ రేటు ఆ మద్యం తయారు చేసే కంపెనీలకి చెప్పడం జరిగింది. వాళ్ళేంటి, మీకేమైనా పిచ్చా, మీ ఒక్క రాష్ట్రమైన ప్రత్యేకమా, ఇవి ఇంటర్నేషనల్ బ్రాండ్లు, మీరు అడిగే రేటుకి మేమెందుకు ఇస్తాం, మేము చెప్పే రేటుకి మీరు కొనుగోలు చేయాల్సిందే అని చెప్పేసి చి అవతల పోండి అని చెప్పేసి వాళ్ళు నెట్టేశారు, గెంటేశారు. అయితే ఇక వీళ్ళు వచ్చేసారు, అంటే ప్రీ ప్రొడక్షన్ అయిపోయింది. ఇక వీళ్ళే డైరెక్ట్ ప్రొడక్షన్లోకి దిగారు. ఎలా ప్రొడక్షన్లోకి దిగారు దిగారు ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఇరవై నుంచి ఇరవై ఆరు వరకు డిస్టిలరీలు వీళ్ళే ఓన్గా తీసుకున్నారనమాట. ఉండే డిస్టిలరీలు వీళ్ళే ఓన్గా తీసుకొని ఇరవై ఆరు కంపెనీలని వీరే సృష్టించారు. డిస్టిలరీలు అంటే మద్యం తయారీ కంపెనీలే, మీకు క్లియర్గా అర్థం అవ్వాలంటే మద్యం తయారీ కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడ ఉన్న కొన్ని కొన్ని కంపెనీలు వీళ్ళే డిస్టిలరీలు తీసుకొని ఒక ఇరవై ఆరు కొత్త కంపెనీలు వీళ్ళే సృష్టించుకొని రెడీ చేయడం జరిగింది. వీళ్ళే మద్యాన్ని తయారు చేయడం జరిగింది కొన్ని కొన్ని బ్రాండ్లు. అయితే అవి పూర్తిగా రా ఎట్లా తయారు చేస్తారో అట్లనే జనాల్లోకి పంపించారు. దాంట్లో చాలా ఉంటాయంట. మన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, మరి ఆ అంశం పైన నేను క్లియర్గా తెలుసుకున్నాకనే మాట్లాడదాం. సో వీళ్ళ డైరెక్ట్గా రాని జనాల్లోకి వదిలారు. ఓకే, ప్రొడక్షన్ అయిపోయింది. ఇక డిస్ట్రిబ్యూషన్ డిస్ట్రిబ్యూషన్ ఏం చేయాలి? ఇక గవర్నమెంట్ ఏం చేసింది? గత ఐదేళ్ల గవర్నమెంటు లిక్కర్ షాపులను తనే నిర్వహించింది, ప్రైవేట్ వ్యక్తులకు ఎవరికి ఇవ్వలే, తనే లిక్కర్ షాపులు నిర్వహించింది. కాబట్టి distribution A P beverages corporation limited ద్వారా ఇవి డిస్ట్రిబ్యూషన్ జరగడం జరిగింది. ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా ఆ లిక్కర్ షాపులకి అన్నిటికీ డిస్ట్రిబ్యూషన్ చేసింది. ఈ లిక్కర్ షాపులు ఏవి? గవర్నమెంట్వే. అయిపోయింది కదా, డిస్ట్రిబ్యూషన్ వరకు కంప్లీట్. ఇక ఇక్కడ అసలైన మతలబు, ఏ రాష్ట్రంలోనైనా జనరల్గా ఏ రాష్ట్రంలోనైనా ఎందుకు, ఇప్పుడు నేనైనా పాలు ప్యాకెట్ కొందామని బయటికి వెళ్ళినా కూడా నేను ఫోన్పేనే వాడతా. లిక్విడ్ క్యాష్ అయితే ఈ రోజుల్లో తొంభై తొమ్మిది పర్సెంటేజ్ లిక్విడ్ క్యాష్ ఆపేశారు, అన్నీ డిజిటల్ పేమెంట్లో జరుగుతున్నాయి. అంటే వైట్ మనీ ద్వారానే ఇప్పుడున్నటువంటి చెల్లింపులు లావాదేవీలన్నీ జరుగుతున్నాయి. మన ఒక్క రాష్ట్రంలోనే కాదు, ఆ దేశవ్యాప్తంగా ఇదే జరుగుతుంది. అయితే ఒక్క మన ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్ళలో ఏం జరిగిందంటే మద్యం షాపులో నో డిజిటల్ పేమెంట్. ఇది ఇది ఎంత స్కామ్ అంటే మద్యం షాపులో నువ్వు ఫోన్పే కొడతా అని చెప్తే వాడు తీసుకునేవాడు కాదు. No digital payment, only accepted liquid cash ఇది. సో ఇక్కడ ఏమైంది, అలా ఓన్లీ లిక్విడ్ క్యాష్ తీసుకొని ఈ లిక్విడ్ క్యాష్ని ఎటు మళ్ళించారో తెలీదు, ఎంత వచ్చిందో తెలీదు, వీరెంత రేటు పెట్టారో తెలీదు, వీళ్ళకి మార్జిన్ ఎంత పడుతుందో తెలీదు, వీళ్ళకి లిక్కరు ఏవైతే ఇరవై ఇరవై ఆరు కంపెనీలు ఉన్నాయి, ఇరవై ఆరు కంపెనీలు వాళ్ళ వాళ్ళ లిక్కర్ని ఎంత అమౌంట్కి తయారు చేశారో తెలియదు. ఆ అమౌంట్ కస్టమర్ దగ్గరికి వెళ్ళేసరికి ఈ మధ్యలో ఎంత అమౌంట్ మిగిలిందో తెలియదు, ఎవరికి ఏమీ తెలియదు. సో లిక్విడ్ క్యాష్ ఇవ్వడంతో ఆ డబ్బుల్ని ఎటు మళ్ళించినా కూడా ఎవడు అడగడానికి ఆధారాలు ఉండవు. ఇది ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ కో చేసినటువంటి అతిపెద్ద స్కాము. లా లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఆరోపించింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్ళలో తొంభై తొమ్మిది వేల కోట్లు మద్యం అమ్మకాలు జరిగితే అందులో పద్దెనిమిది వేల కోట్లు దారి మళ్లించేశారు. ఈ పద్దెనిమిది వేల కోట్లు ఏం చేశారో తెలీదు, ఆయన ప్యాలెస్లు కట్టుకున్నాడో తెలీదు, లేకపోతే వైజాగ్ ఆ కొండ తవ్వేసి అక్కడ ప్యాలెస్లు కట్టాడో తెలీదు, ఏం చేశాడో తెలీదు, ఎక్కడ ఈ డబ్బులను ఎటు పెంచాడో ఎవరికీ తెలీదు. అంతేకాకుండా మరో నాలుగు వేల కోట్లు దేశం దాటించేశారు. అంతేకాకుండా హైదరాబాద్లో ఉన్నటువంటి ఎన్ సునీల్ సునీల్ రెడ్డి అనే వ్యక్తి తనకు కంపెనీ ఉందంటే, ఏమి మౌలిక వసతుల కంపెనీ పేరు మీద ఇవి ఆఫ్రికాకు దుబాయ్కి పంపించేసినట్టు ఈయన చెప్తున్నారు. అయితే ఇక్కడ మీరు ఒక పేరు గుర్తుపెట్టుకోవాలి. ఏంటి పేరు? ఎన్ సునీల్ రెడ్డి. ఎన్ సునీల్ రెడ్డి అనే పేరు మీరు ఇప్పుడు కాదు, రెండు వేల తొమ్మిది రెండు వేల పది టైంకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారి మీద పడినటువంటి అక్రమ ఆస్తుల కేసుల్లో మనోడి పేరు గట్టిగా వినిపించింది.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి భార్యామణి అయినటువంటి భారతీరెడ్డి గారికి స్వయాన దగ్గర బంధువు అన్నట్టు అప్పుడులో బాగా ఈయన పేరు వినిపించింది. సో ఈయన ఒక రెండు వేల కోట్లు దేశాన్ని దాటించేశాడు. సో ఇది వీళ్ళు చేసినటువంటి అతిపెద్ద స్కాము. సో పార్లమెంటులో శ్రీకృష్ణదేవరాయలు గారు మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు అర్థమైంది కదా, నేను స్టార్టింగ్ నుంచే చెప్తున్నా, పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయిన వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి జగన్మోహన్ రెడ్డి, చాలా జాగ్రత్తగా ఉండండి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో మనం పరిపాలించిన పరిపాలన, గత ఐదు సంవత్సరాల్లో మనం చేసినటువంటి దందాలు, గత ఐదు సంవత్సరాల్లో మనం దోచుకున్నటువంటి ధనము, గత ఐదు సంవత్సరాల్లో మన దగ్గర ఉన్నటువంటి లొసుగులన్నీ పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయిన వ్యక్తుల దగ్గర గట్టిగా ఉంటాయి. వాళ్ళని కెలక్కండి, కెలక్కండి, కెలక్కండి అని. ఇప్పుడైనా విన్నాడా? ఎవ్వడూ మాట వినలే. ఈయన ఎందుకు అనవసరంగా కెలికారు చెప్పండి? ఈయన్ని శ్రీకృష్ణదేవరాయల్ని ఎందుకు అనవసరంగా కెలికారు? ఇది రజనీ చేసిన తప్పు. రజనీ రెండు కోట్ల ఇరవై లక్షలు తీసుకోవడం అబద్ధమా? అబద్ధమైతే నిరూపించుకోవాలా, కోర్టులో నిరూపించుకుని కోర్టులో ఫైట్ చేయాలా. రైతుల దగ్గర నుంచి డబ్బులు నొక్కేయడం అబద్ధమా? అబద్ధమైతే కోర్టులో తెలుసుకోవాలా, కోర్టులో నిజ నిరూపణలు తెలుసుకోవాలా. మరి అబద్ధమైతే తొంభై లక్షలు ఎందుకు ఇచ్చావు, మరి మిగతా అమౌంట్ ఇచ్చావో ఇవ్వలేదని చెప్పేసి అక్కడ గొడవలు జరుగుతుంది, అది నువ్వు తేల్చుకోవాలా. రజనీకి చెప్తున్నా నేను, రెండు కోట్ల ఇరవై లక్షలు నువ్వు తీసుకోవడం అబద్ధమైతే కోర్టు తేలుస్తుంది. మరి ఈయన పేరు ఎందుకు మధ్యలో లాగావు చెప్పు? కాల్ డేటాని తీశాడు, తర్వాత ఇంకేదేదో ఏదేదో నేను ఆ మాటలు మాట్లాడలేను, నాకు అవి రావు. సో ఈయన అనవసరంగా గెలికావు. ఇప్పుడు ఆయన మొన్న ప్రెస్ మీట్లో క్లియర్గా చెప్పాడు, ఒక్కొక్కటి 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 బయటకు తీస్తే చాలా జాగ్రత్తగా ఉండండి, నేను ఇదే కాదు చాలా అంశాలు బయటకు తీస్తానని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి మరీ బయటకు చెప్తున్నాడు. ఇప్పుడు ఏం చేస్తారు చేయండి, ఇప్పుడు ఏం చేస్తారో చేయండి. నేను క్లియర్గా చెప్పా, జగన్మోహన్ రెడ్డి గారు ఇది మిమ్మల్ని ముంచడానికే, మీ పార్టీ నేతలే మిమ్మల్ని ముంచడానికే, మిమ్మల్ని కిందకి తొక్కడానికే చూస్తున్నారు. ఈ ఈ అంశాన్ని బయటికి రావడానికి మూల కారణం రజనీ కాదా? నాకు నాకు ఒకటి తెలియక అడుగుతాను, ఆమె తీసుకున్నటువంటి క్లస్టర్ల దగ్గర డబ్బులకి శ్రీకృష్ణదేవరాయలకి ఏం సంబంధం? ఎందుకు శ్రీకృష్ణదేవరాయల పేరు వాడింది? శ్రీకృష్ణదేవరాయల పేరు వాడింది, శ్రీకృష్ణదేవరాయలని కెలికింది. ఆయన ఈ ఈ కుంభకోణాన్ని డైరెక్ట్ పార్లమెంట్లో మాట్లాడాడు. ఇప్పుడు చేయండి, ఏం చేస్తారో చేయండి, ఇప్పుడు ఏం చేస్తారో చేయండి. ఇప్పుడు ఒక్కొక్కటి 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 బయటకు వస్తుంది. నీకు ఇంకా అర్థం అవ్వట్లేదా జగన్మోహన్ రెడ్డి? విజయసాయి రెడ్డి పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయాడు. చాలా చాలా పెద్ద పెద్ద వాళ్ళు పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నారు, చాలామంది బయటికి వెళ్ళిపోతున్నారు. ఇంకా నువ్వు బట్ట కాల్చి వేరే వాడి మీద వేసేస్తావు, నా పార్టీలో ఉన్నటువంటి గతంలో దోపిడీలు చేసినటువంటి వాళ్ళని ఇంకా పెంచి పోషిస్తామంటే అది నీ కర్మ. అంతకుమించి నేను ఇంకేం చేయలేను. Thank you.